Saraswati నమోస్తుతే, సరస్వతీ నమోస్తుతే, శారదే విద్యాప్రదే, శారదే విద్యాప్రదే, సరస్వతీ నమోస్తుతే.
ముందుగా అందరికీ వసంత పంచమి శుభాకాంక్షలు. ఈరోజు శ్రీ పంచమి, వసంత పంచమి. పరమ పవిత్రమైనటువంటి ఈ రోజున భక్తి శ్రద్ధలతో ఈ వసంత పంచమి కథను విని ఆ తల్లి అనుగ్రహాన్ని పొందుదాం. పరాశక్తి తొలిగా ధరించినటువంటి 5 రూపాలలో సరస్వతి మాత ఒకరు. ఆ మాత కేవలం చదువులనే కాకుండా సర్వశక్తి సామర్థ్యాలను తన భక్తులకు ప్రసాదిస్తుందని భాగవతంలో మనకు చక్కగా వివరిస్తుంది. ఇక కథలోకి వెళ్ళే ముందు ఒక్క లైక్ చేసి శ్రీమాత్రే నమః అని కామెంట్ చేయండి. మీరిచ్చే చిన్న లైక్ నా ఛానల్ గ్రోత్కి ఎంతగానో సహాయపడుతుంది. ధన్యవాదాలు. ఇక కథలోకి వెళ్దాం. బ్రహ్మదేవుడంతటి వాడే పరాశక్తిని శారదామాత రూపంలో దర్శించి ఆరాధించి ఆమె కృప వల్ల సృష్టి రచనను సృజనాత్మకంగా ఆరంభించాడు. వాల్మీకి సరస్వతీదేవిని ఉపాసించి శ్రీమద్ రామాయణ రచనను చేశాడని పురాణాలు చెబుతున్నాయి. మరి ఈ రోజున తప్పకుండా ఆ అమ్మవారి మహిమను తెలిపే కథను తెలుసుకొని అమ్మ అనుగ్రహాన్ని పొందుదాము. పూర్వము గౌతమీ నదీ తీరంలో రామాపురం అనే ఒక గ్రామం ఉండేది. అందులో రామశర్మ, సుమతి అనే దంపతులు ఉండేవారు. రామశర్మ ఆ ఊరిలో శ్రీ సీతారామచంద్రుల వారి ఆలయంలో అర్చకత్వాన్ని నిర్వహిస్తూ జీవితాన్ని వెళ్ళబుచ్చుతూ ఉండేవాడు. అయితే వీలైనప్పుడల్లా ఆ ఊరి వాళ్ళ ఇళ్లల్లో పౌరోహిత్యం కూడా చేసుకుంటూ కాలం వెళ్ళబుచ్చుకుంటూ ఉండేవాడు. ఆ దంపతులకు జీవితం బాగా గడిచిపోతూ ఉండేది. కానీ వారికి సంతానం లేకపోవడం ఎంతో వెలితిగా ఉండేది. అన్నమాట అయితే వివాహం జరిగి 6 సంవత్సరాలైనప్పటికీ వారికి సంతానం కలగలేదు. అలా సంతానం కోసమై వారు ఎన్నో వ్రతాలు, పూజలు చేశారు. ఎందరో దేవతలను కూడా ప్రార్థించారు. అలాగే ఎన్నెన్నో పుణ్యక్షేత్రాలను కూడా దర్శించారు. అయితే ఏమాత్రం కూడా వారికి ఫలితం లేకుండా ఉందన్నమాట.
అయితే ఆ విషయం వారికి ఎప్పుడూ కూడా బెంగగా ఉండేది. మాకు సంతానం లేదు అనేటువంటి విషయం దగ్గర ఎప్పుడూ బాధపడుతూ ఉండేవారు ఆ దంపతులు. అయితే అలా చాలా రోజులు గడుస్తూ ఉండగా ఒకనాడు ఆ ఊరికి దూరదేశం నుండి ఒక సాధువు వచ్చాడు. ఆ సాధువు ఊరి బయట ఉన్నటువంటి ఒక పెద్ద చెట్టు కింద శిష్యులందరితో కూడి నివసించేవాడు. పగలంతా కూడా పూజలను భజనలతోనూ కాలం గడుపుతూ సాయంత్రం తన వద్దకు ఎవరైతే వస్తారో వారందరికీ కూడా నాలుగు మంచి మాటలు చెబుతూ ఉండేవాడు ఆ సాధువు. అలా ఊరి వారందరూ కూడా తమ ఇళ్లకు రమ్మంటూ ఆయనను ఎంతో ప్రాధేయపడినా కూడా అతను మాత్రం వెళ్ళేవాడు కాదు. అలా భూత భవిష్యత్ వర్తమాన కాలాలు తెలుసు అని చెప్పే ఆ సాధువు ఎన్నో మహిమలు ఉన్నాయని చెప్పి జనాలందరూ కూడా చెప్పుకుంటూ ఉండేవారు. అదంతా విన్నటువంటి రామశర్మ ఒకనాడు తన భార్యతో కలిసి ఆ సాధువును దర్శించడానికి వెళ్తాడు. అలా ఆ దంపతులిద్దరూ ఆ సాధువును నమస్కరించి తమకు సంతానం కలిగేటటువంటి ఉపాయం చెప్పమంటూ ప్రార్థిస్తారు. అప్పుడు ఆ సాధువు కాసేపు కళ్ళు మూసుకొని చేతిలోకి ఒక మామిడి పండును తీసుకొని రామశర్మ భార్య అయినటువంటి సుమతి చేతిలోకి ఇస్తాడు. ఇచ్చి, అమ్మా, మరునాడు ఏకాదశి ఉదయాన్నే స్నానం చేసి ఈ పండు తినమని చెప్పి పంపుతాడు. తప్పకుండా నీకు చక్కని పుత్రుడు జన్మిస్తాడంటూ ఆశీర్వదిస్తాడు. ఇక అలా రామశర్మ దంపతులిద్దరూ కూడా ఆ సాధువుకు నమస్కరించి ఇంటికి వెళ్ళిపోతారు. ఇంటికి చేరుకోగానే ఇంటి బయట రామశర్మ బావమర్ది భార్యా పిల్లలతో సహా వచ్చి వీరి కోసం వేచి చూస్తూ ఉంటాడు. అన్నా వదినలు రావడం చూసిన సుమతి కూడా ఎంతగానో సంతోషిస్తుంది. వారిని లోపలికి తీసుకువెళ్ళి ఆ సాధువిచ్చినటువంటి ఆ మామిడి పండును గూట్లో జాగ్రత్తగా దాచిపెడుతుంది. ఆ రాత్రి వారందరూ కూడా చక్కగా కబుర్లు చెప్పుకుంటూ ఆలస్యంగా నిద్రిస్తారు. ఇక ఉదయాన్నే బావమరిది కృష్ణశర్మ హడావిడిగా బయటకు వెళ్ళవలసినటువంటి పని ఉండడం వలన సుమతి తెల్లవారుజామునే లేచి తమ్ముడికి కావలసినటువంటి వంటలన్నీ కూడా సిద్ధం చేసి పెడుతుంది. ఆ హడావిడిలో సాధువిచ్చినటువంటి మామిడి పండు గురించి మర్చిపోతుంది. ఇక కృష్ణశర్మ దంపతులకు ఆ రోజు రాత్రి కానీ ఆ విషయం గుర్తుకురాదు. మరునాడు ఉదయాన్నే స్నానం చేసి ఆ పండు చేతిలోకి తీసుకుంటుంది. అయితే ఆ పండును ఒక పక్కన కొంచెం చీమలు పట్టి ఉంటాయి. ఆమె ఆ చీమలను తీసేసి కళ్ళకద్దుకొని వెంటనే తినేస్తుంది. మనసులో ఆ సాధువును తెలుచుకొని ఆలస్యం చేసినందుకు క్షమించమంటూ కూడా ప్రార్థించుకుంటుంది.
తనకు మంచి సంతానం ప్రసాదించమంటూ సకల దేవతలను వేడుకుంటుంది. ఇక ఆ మామిడి పండు ప్రభావం చేత సుమతి కొద్ది రోజుల్లోనే గర్భం దాల్చి పండంటి మగపిల్లవాడిని కంటుంది. ఆ పిల్లవాడికి ఆ దంపతులు ప్రభాకర శర్మ అని నామకరణం చేసి చక్కగా అల్లారముద్దుగా పెంచుకుంటూ ఉంటారు. ఇక ఆ పిల్లాడికి 5వ ఏడు రాగానే ఆశ్రమ పాఠశాలకు పంపిస్తారు. అయితే ఆ సాధువిచ్చినటువంటి ప్రసాదం కొంచెం నిర్లక్ష్యం చేసింది కాబట్టి సుమతి ఆ కారణం వలన అతనికి గురువులెంత ప్రయత్నించినా కానీ చదువు అబ్బేది కాదు. 3 సంవత్సరాలు గడిచిపోతాయి, అయినా కూడా ఒక్క అక్షరం ముక్క కూడా రాదు. ఇక రామశర్మకు ఎంతో బాధ కలిగి ఒకనాడు కొడుకుని ఎంతగానో విసుక్కుంటాడు. తండ్రి మాటలకు ప్రభాకర శర్మ ఎంతో బాధపడి ఉదయం లేవగానే ఇల్లు విడిచి వెళ్ళిపోతాడు. ఊరి బయటకు వచ్చి అడవిదారి గుండా నడుస్తూ ఉంటాడు. పిల్లవాడు కనిపించక రామశర్మ అన్ని చోట్ల వెతుకుతాడు. అయినప్పటికీ లాభం లేకపోయింది. అడవికి వెళ్ళినటువంటి ప్రభాకర శర్మ అటూ ఇటూ తిరిగి రాత్రి సమయానికి ఒక పురాతనమైనటువంటి గృహం వద్దకు చేరుకుంటాడు. అదేదో ఆ ఆలయంలాగా కనిపిస్తుంది. చీకటి పడడంతో భయం చేత ఆ రాత్రి అక్కడే ఉందాంలే అనుకుంటాడు. గర్భాలయంలోకి వెళ్ళి అక్కడంతా కూడా శుభ్రం చేసి ఒక పక్కగా పడుకుంటాడు. అలా ఆ రాత్రి వేళ ప్రభాకర శర్మకు ఒక దేవత ప్రత్యక్షమై ఇలా చెబుతుంది. నాయనా, నేను సర్వజ్ఞానానికి అధిదేవతనైనటువంటి సరస్వతీదేవిని. ఎంతో కాలంగా ఎవ్వరికీ కూడా పట్టనటువంటి ఈ ఆలయాన్ని నీవు చాలా చక్కగా శుభ్రం చేశావు. అందులోనూ ఈరోజు అతి ముఖ్యమైనటువంటి వసంత పంచమి నాకు ఎంతో ప్రీతికరమైనటువంటిది. ఈరోజు ఈ పుణ్యదినాన నాల ఆలయానికి నీవు శుభ్రం చేశావు. అలా శుభ్రం చేసినటువంటి నీకు ఎంతో పుణ్యం దక్కింది. ఇక నీకు సర్వ విద్యలను ఇప్పుడే అనుగ్రహించబోతున్నాను. ఉదయాన్నే నువ్వు ఊరికి వెళ్ళు, నీకు అన్నింటా కూడా శుభం జరుగుతుంది అని చెప్పి ఆ తల్లి మాయమైపోతుంది. అలా ప్రభాకర శర్మ ఉదయం లేవగానే అద్భుతమైనటువంటి సరస్వతీమాత విగ్రహాన్ని చూస్తాడు. ఆ ఆలయమంతా కూడా శుభ్రం చేసి తల్లికి నమస్కరించుకుంటాడు. అప్రయత్నంగానే అతని నోటి వెంట అద్భుతమైనటువంటి కవిత్వం వస్తుంది. ఆ సరస్వతి తల్లిని ఎంతో చక్కగా దివ్యంగా కీర్తిస్తాడు.
అలా ఆ అమ్మ అనుగ్రహంతో అతను తిరిగి ఇంటికి వస్తాడు. తల్లిదండ్రులకు జరిగినటువంటి విషయమంతా కూడా విడమరిచి చెబుతాడు. రామశర్మ దంపతులు ఎంతగానో సంతోషించి ఊరిలో ఉన్నటువంటి కొంతమంది ముఖ్యులను తీసుకొని అడవిలోనికి వెళ్ళి అక్కడ జీర్ణావస్థలో ఉన్నటువంటి సరస్వతీదేవి ఆలయం వద్దకు చేరుకుంటారు. అందరూ కలిసి ఆ ఆలయాన్ని శుభ్రం చేసి కొన్ని రోజుల తర్వాత బ్రహ్మాండమైనటువంటి ఉత్సవాలు చేస్తారు. ఆలయ గోడలపై ఉన్నటువంటి శాసనాల ద్వారా అక్కడ ఉన్నటువంటి సరస్వతీదేవి సాక్షాత్తు వ్యాసుల వారు ప్రతిష్ఠించినట్లుగా తెలుసుకుంటారు. ఆ తర్వాత కొంతకాలానికి ఆ ప్రదేశం శ్రీ సరస్వతీదేవికి ప్రముఖ పుణ్యక్షేత్రంగా గొప్పగా ప్రసిద్ధి పొందుతుంది. ఆ తల్లిని ఆరాధించిన వారికి సంపూర్ణమైనటువంటి జ్ఞానం కలుగుతుందని భక్తులందరూ కూడా తెలుసుకుంటారు. ఇక చదువుల తల్లి సరస్వతీదేవి మాఘశుద్ధ పంచమి నాడు ఉద్భవించింది. భక్తుల పాలిట కల్పవల్లి అయినటువంటి ఆ తల్లి తన భక్తుడైనటువంటి తిమ్మరాజు విశ్వపతి రామకృష్ణమూర్తికి వైశాఖ శుద్ధ పంచమి నాడు జ్ఞాన సరస్వతీదేవి యొక్క వ్రతం గురించి అనుగ్రహించింది. కాబట్టి ఈ వ్రతం యొక్క కథల గురించి ఏ నెలలోనైనా కానీ పంచమి నాడు ఈ వ్రతాన్ని ఆచరిస్తే అద్భుతమైనటువంటి ఫలితం కలుగుతుందని, ప్రత్యేకించి వసంత పంచమి నాడు అంటే ఈ రోజున సరస్వతీదేవి ఆలయంలో ఏ విద్యా సంస్థల్లోనైనా కానీ ఈ యొక్క వ్రతకథల గురించి చదివినా విన్నా ఎవరికైనా కానీ ఆ తల్లి అనుగ్రహం లభిస్తుంది. అలాంటి అద్భుతమైనటువంటి వసంత పంచమి ప్రత్యేకించి ఈ రోజున సరస్వతీదేవి యొక్క ఆలయంలో వసంత పంచమి విశిష్టత. సరస్వతీదేవిని మాఘపంచమి నాడు శ్రీపంచమి పేరిట ఆరాధిస్తారు. సర్వ విద్యలకు ఆధారం వాగ్దేవే కనుక చిన్న పెద్ద తేడా లేకుండా పుస్తకాలు కళాలు అమ్మవారి దగ్గర పెట్టి ఈ రోజున ఆరాధిస్తారు. సంగీత నృత్య సాహిత్యాలకు కూడా ఏ దేవియే మూలం కనుక ఈ తల్లిని నృత్యకేళీ విలాసాలతో స్తుతిస్తారు. ఈ రోజున ముఖ్యంగా సరస్వతీ పూజ చేయడం మాత్రమే కాకుండా ఇంట్లోని చిన్నపిల్లలకు అక్షరాభ్యాసం చేయించడానికి విశిష్టమైన రోజుగా పరిగణిస్తారు. వసంత పంచమి రోజున చేసే కార్యాలకు పంచాంగ దోషాలుండవని శాస్త్రాలు చెబుతున్నాయి. పిల్లలు చదువులో రాణించేందుకు ఈరోజు అక్షరాభ్యాసం చేయిస్తారు. సంగీత కళా శిక్షణ ప్రారంభం చేయడం వల్ల చిన్నారులకు జ్ఞానం, బుద్ధి, వాక్చతుర్యం లభిస్తాయని నమ్మకం. చాలా విద్యాలయాల్లో సరస్వతీ పూజలు చేయడంతో పాటు తమ పిల్లలకు అక్షరాభ్యాసం చేయించి పెన్నులు, పలకలు, పుస్తకాలు పంచిపెడతారు.
ఈరోజు ఈ విధంగా చేస్తే ఆ తల్లి అనుగ్రహం కలుగుతుందని నమ్మకం. ఇదండి వసంత పంచమి యొక్క విశిష్టత, పూజ, దాని ప్రత్యేకత తెలుసుకున్నాం కదా. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక్క లైక్ చేసి, షేర్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.